లోబడాలా? దేవుని త్రోవలో నడవాలా? దేవునికి లోబడాలా? దేవుడు ప్రేమను ఎలా పంచిపెడుతూ వచ్చినాడో మనం కూడా అలా ప్రేమను పంచిపెడుతూ రావాలా. మన బ్రతుకులు సేవకులుగా మన బ్రతుకులు కుటుంబానికే ప్రేమను పంచితే నచ్చరు. ప్రతి ఒక్క కుటుంబానికి ప్రేమ పంచుతూ రావాలి. అవునా కాదా? ప్రతి ఒక్క ప్రేమ ప్రతి ఒక్క కుటుంబానికి. కాబట్టి ఇది ఖచ్చితంగా చేస్తూ రావాలని నా యొక్క ఆశ. రెండో సెగ్మెంట్కి వస్తాను. ముఖ్యంగా సేవకుల యొక్క ప్రాబ్లమ్స్, ఆర్థికంగా ప్రాబ్లమ్స్ అనేది ప్రతి ఒక్క సేవకునికి ఉంటుంది. పైసలు ఎట్లా సహాయం చేయలేము, వాళ్ళ స్కూల్లో ఫీజులు కట్టలేము, అవునా? వాళ్ళకు గుంటలు ఎకరాలు కొనియలేము. పరిచారకులకు నేను మాట్లాడేది అర్థమైందా? సేవకులకు నీ యొక్క 2 గుంటలు ఉంటే అర్ధ గుంట ఇస్తామా? ఇయ్యం. స్కూల్ ఫీజులు కడతావా? కట్టలేం, అవునా? కాబట్టి నాకు దేవుడిచ్చిన ఆ యొక్క జ్ఞానంతోనో, దేవుడు నాకు ఇచ్చిన ఆ యొక్క తలంపుతో నేను గత నెల నుంచి ప్రార్థన చేస్తూ వచ్చినాను. కాబట్టి ఆ యొక్క మనసుని తీసుకుని ఆ యొక్క మనసు మీకు షేర్ చేయాలని, అంటే వెంటనే కాదు, దేవుడు ఇచ్చిన తలాంతులు మేరకు. రెండోది ఏంటంటే, ఇక్కడ మా దగ్గర చేస్తున్న 8-10 మంది సేవకులు కూడా మాకు ముఖ్యమే, అవునా? ఇప్పుడు నేను అమ్మనే కాదు, అమ్మకు కూడా వాళ్ళు కూడా కొడుకులు లాంటి వాళ్ళే. మొన్న థామస్ కనబడితే, ఏమయ్యా థామస్, ఏమయ్యా థామస్, నువ్వు అన్ని ఇంత కాలం నేను పెంచినా లేదంటే అట్లా కాదా అంటే వాళ్ళకు ఎప్పుడు సేవకుడని వాళ్ళు ఎప్పుడు అనుకోరు, ఒక కొడుకులాగా వాళ్ళు అనుకుంటూ వచ్చినారు. కాబట్టి ప్రతి ఒక్క సేవకుని యొక్క జీవితం కూడా ఇంతే. ఉచ్చపుణ్యాన 1,00,000 రూపాయలు వీణవంక నష్టమైంది, నెమిలికొండ 50,000 నష్టమైంది, అవునా? దేనికోసం? కేవలము అనారోగ్యం కోసం. సో నా ఆలోచన ఏంటిదంటే, మీరు గమనించాల పరిచారకులు, ప్రతి ఒక్క సేవకునికి మనం హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు చేపించకూడదు? ప్రభాకర్ అని అన్నాడు, సిస్టర్కి బాధ బాగలేదు, బహుశా ఆమె హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే ఈరోజు ఆమెకు సర్జరీ అయ్యేది. మనిషికి సంఘానికి ఒక 500 తీసి పక్కకు పెడితే ఎంత అవుతుంది నెలకు? చెప్పండి చెప్పండి. 500 తీస్తే ఎంత అవుతుందండి? 6,000. 6,000. కుటుంబంలో 30 మంది ఉన్నారు అనుకోండి, 50 రూపాయలు పక్కకు తీయండి, ఎంత అవుతుంది? 50 రూపాయలు. 130 మంది ఉంటే 3,000. నెలకు 3,000. నెలకు మనిషికి 50 రూపాయలు పక్క, 2 పాల ప్యాకెట్లు కాదని మనకు 50 రూపాయలు దేవుని సేవకుల కోసం పక్కకు పెడితే నెలకు ఎంత? 1,500. 1,500 ఇంటూ 12 ఎంత?
18,000 అంత కూడా అవసరం లేదు. నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్క సేవకునికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. మన రామడుగులో సోదరుడు విలియం కేరీ చనిపోయినారు. నేను కూడా ఆ సిచ్యువేషన్ లో నేను ఉన్నా. కేవలం పైసలు లేకుండా చనిపోయాడు బ్రదర్, కేవలం పైసలు లేకుండా చనిపోయినాడు. దేవుని సేవకుని కోసం రోజుకు ఒక 50 రూపాయలు తీసి పక్కకు పెట్టలేమా? ఏమంటారు చెప్పండి? ఇది కరెక్టా కాదా? ఆయన వాళ్ళకేం బంగారాలు, ఆస్తులు, సంపాదనలు ఏమేమి ఏమంటలేను, ఏమి ఏమంటలేను. నెలకు ఒక 50-60 రూపాయలు పక్కకు పెడితే ఒక 5 లక్షలు 10 లక్షలు పాలసీ అయితే ఆ యొక్క సంఘము భరిస్తే మనకు రేపొద్దున మెడికల్ అలవెన్సెస్ ఉంటాయి కదా, ఉంటాయా ఉండయా? సరే, మేము సంవత్సరం అంతా మేము కట్టాలా అని అంటే మళ్ళా కిషోర్ గండిపల్లిలో ఉన్నాడు. ఉదాహరణ, గండిపల్లిలో 2 సంవత్సరాలు ఉన్నారు. 2 సంవత్సరాలు ఉన్నప్పుడు కిషోర్ పైన ఆ సంఘం కట్టడానికి స్టార్ట్ చేస్తారు, అవునా? స్టార్ట్ చేసినప్పుడు ఒక పాలసీ నెంబర్ ఇస్తారు, అర్థమవుతుందా? ఆ పాలసీ నెంబర్ ఇచ్చినారు. 2 సంవత్సరాలు గండిపల్లిలో పెట్టినారు. ఇప్పుడు ఆయన ఎక్కడ ట్రాన్స్ఫర్ అయ్యిండు? హుస్నాబాద్ కి ట్రాన్స్ఫర్ అయ్యిండు. వీళ్ళు కంటిన్యూ that same, ఆ సేమ్ పాలసీ నెంబర్ ని హుస్నాబాద్ వాళ్ళకి ఇస్తే హుస్నాబాద్ లో కిషోర్ పేరు మీద కడుతూ వస్తారు, అవునా? అప్పుడు ఆయనకు ఏమన్నా బాగలేనప్పుడు, ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, దాదాపు మా నాన్నకి 8 లక్షలు ఖర్చు అయినాయ్యా, 8 లక్షలు. దేవుడు మా కుటుంబాన్ని ఆశీర్వదించి ఈ రోజు వరకు దేవుని ఇంటి నుంచి ఒక రూపాయి తీసుకోలేదు సరిగా. దేవుని ఇంటి నుంచి దేవుడు అన్యాయం చేయలేదు. గిన్నెడు చల్లనీళ్ళు ఇచ్చి చూడు. ఈ రోజు వరకు నేను చెప్తున్నాను కదా, మా నాన్నకు ఇచ్చే 100 200 20% ఇస్తాడు. 20% ఆయన చావుకు ఆ 20% ఏదో నమ్మకంగా తీసుకుంటూ వచ్చిన అమ్మ ఇంట్లో అడుగు పెట్టే వరకు రూపాయి కూడా అప్పు లేదు. ఇచ్చిన వాళ్ళు కూడా అక్క నువ్వు ఇయ్యాలని కూడా అడగలేదు. ఎందుకంటే దేవుడు తన సేవను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాడు. కాబట్టి దేవుని సేవకులకు మనం ఎందుకు ఇన్సూరెన్స్ చేయలేము? అందరికీ నెలకు 50-60 వేలు సంపాదిస్తారా? ఖచ్చితంగా పరిచారకులు సంపాదిస్తారా? 30,000 నెలకు ఒక 50-60 రూపాయలు. అంటే ఇన్ కేస్ మందిరంలో తీయకపోతే, మందిరంలో అంత స్తోమత లేకపోతే, next will go for the విశ్వాసుల దగ్గరికి పోయి మనిషికి 50 రూపాయలు పక్కకు పెట్టిన సంవత్సరానికి 10,000 హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది భార్య భర్తలకు. రాదా? ఏమంటావు అర్జున్ అన్న? రాదా హెల్త్ ఇన్సూరెన్స్? 50 రూపాయలు నెలకు ఒక 500 ఎన్నో ఖర్చు పెడతాం. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. మీకు అంత సేవకుల పైన ప్రేమ ఉంటే, పరిచారకులు ఇక్కడ ఉన్నవారు, మీరు ఎప్పుడన్నా పరిచర్యకు పోతారు, పరిచర్యకు పోయినప్పుడు ఒక నెల 300 500 ఇస్తారు, తీసుకోకండి బ్రదర్, ఇది దేవుని సేవకుని ఇన్సూరెన్స్ కానీ పెట్టండి. తప్ప చెప్పండి, తప్ప? మన కోసం ప్రార్థన చేస్తారు, మన కోసం కుటుంబాలను వదిలిపెట్టుకున్నారు, మన కోసం జీవితాలను వదిలిపెట్టుకున్నారు. నేను అన్నా, అమ్మ నువ్వు 28 సంవత్సరాలకు సేవకు వచ్చినావు కదా, మరి నీకు ఎప్పుడు ఆశలు కలగలేదా? సినిమాలు చూడాలా, అది చేయాలని అంటే ఏం ఆశలయ్యా దేవుని సేవకు వచ్చినాక అని ఆమె చెప్తూ వచ్చింది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఉన్న సేవకులందరూ కూడా అలాంటి ఆశలు వదులుకొని వచ్చిన వాళ్ళే, అవునా కదా? అశోక్ ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు వచ్చినావు? 28, 23 సంవత్సరాలు. ఆయనకి ఎన్ని ఆశలు ఉంటాయి? వదులుకొని వచ్చిన వాళ్ళు. మరి వాళ్ళని ఎందుకు మనం సెక్యూర్ చేయలేము? వాళ్ళ హెల్త్ మనకి ఇంపార్టెంటే కదా. ఇప్పుడు సడన్ గా బాబురావు నాకు సడన్ గా అయింది, వీణవంకలో 1,00,000 రూపాయలు ఉంది కాబట్టి తీసి పెట్టినారు, లేకపోతే ఎక్కడికి పోతారు చెప్పండి? కాబట్టి దేవుని సేవకులు మన గురించి ఎలా ప్రార్థన చేస్తూ వస్తారు. మనం ఏం వేలి మంటలు 50 100 అంతేనా? 50 100 సంవత్సరానికి పోగేస్తే వాళ్ళ హెల్త్ ఇన్సూరెన్స్ వచ్చేస్తుంది. అప్పుడు బ్రదర్ నాకు నా భార్య బాగాలేదు బ్రదర్, నాకు బాగాలేదు బ్రదర్, నాకు సర్జరీ అని బాధపడు తీసుకొని పోతాడు. బాబు నా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ నెంబర్ ఇది, నాకు సర్జరీ చేయని డైరెక్ట్ వెళ్ళిపోతుంది, అవునా కాదా? కాబట్టి ఒక్క 50 100 దాంతో మనం బిల్డింగ్లు కట్టలేము. పరిచారకులకు మెయిన్గా ఏంటంటే ఇక్కడ కొంతమంది వచ్చినారు, కొంతమంది రాలేదు. గంగిపల్లి వాళ్ళు ఉన్నారు, గండిపల్లి వాళ్ళు ఉన్నారు, చీమలపేట ఉంది. ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కట్టండి. హెల్త్ ఇన్సూరెన్స్ కడితే వాళ్ళకు ఆపదలు ఆదుకున్నట్టు అవుతుంది. సడన్ గా నీ దగ్గర కూడా బ్రదర్ రేపు ఆపరేషన్ అంటే నువ్వు వెంటనే 10,000 ఇవ్వలేవు. మన యొక్క ఆర్థిక కూడా ఎప్పుడు ఉంటుందో ఎప్పుడో తెలియదు. కాబట్టి నేను చెప్పే ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ గురించి నేను ఎందుకు ఆలోచిస్తున్నానంటే, ఒకరు నష్టపోయినట్టు మన సంఘాలలో అమ్మ చేతిలో ఎవరు నష్టపోకూడదని నా ఆశ. బహుశా పప్ప నేను పప్ప వండితే నేను చెప్పింది ఎప్పుడో ఇంప్లిమెంట్ చేసేవాడేమో, కానీ నేను ఏంటంటే రేపొద్దునే కట్టాలని కాదు, బహుశా ఒక 2-3 నెలల తర్వాత నేను 7 నెల ఇది వచ్చే సంవత్సరం నుంచి కట్టడం స్టార్ట్ చేస్తే ఒక్క 500 సంఘంలో ఎన్నో ఖర్చు పెడతాం. దేవుని సేవకులకు పక్కకు పెడితే ఏమైతుంది? వాళ్ళ వాళ్ళ కుటుంబాలను కాపాడే వారంగా ఉంటూ వస్తాం, అవునా? కాబట్టి ఏ ఒకటి ఆలోచించండి. ఖచ్చితంగా ప్రార్థన చేసి ముందుకు వెళ్ళాలని నా యొక్క ఆశ. అర్థమవుతుందా సంజీవన్న? ఇప్పుడు నేను గిద్దెనన్నా కట్టాలని కాదు, నీ దగ్గరికి ఎవరు వస్తే ఎవరు వచ్చినా మా పాలసీ నెంబర్ మీద కట్టాలా, అర్థమవుతుందా? నీ దగ్గర సంవత్సరం ఉన్నాడా, ఆ సంవత్సరం పాలసీ నెంబర్ కట్టు. ఈయన సంవత్సరం ఉన్నాడా, ఈయన కట్టు. జర్మియా ఉన్నాడు, జర్మియా సంవత్సరం ఉన్నాడా, ఆ పాలసీ నెంబర్ కట్టు. కాబట్టి ఆ ఇంట్రెస్ట్ ఎవరు చెప్పాలి అని అంటే లోకల్ ఫెలోషిప్ కి చర్చికి ఎవరు చెప్పాలా ఆ విషయము? పరిచారకులు మీరు చెప్పాలా. ఒకవేళ సేవకులు నా హెల్త్ ఇన్సూరెన్స్ కట్టమంటే ఏం చేస్తారు? అబ్బో వీనికి ఇన్సూరెన్స్ ఆలరా, ఇది ఇంకా రోజు రోజు గొంతమ్మ కోరికలు ఎక్కువైతున్నాయి, రేపొద్దున భూమి కూడా కొనిమంటారు రైడు అని అంటారు. ఎస్, నాకు తెలుసు.
కాబట్టి నేను అనేది ఏంటంటే, ఈ హెల్త్ ఇన్సూరెన్స్ సేవకులకు రెండే రెండు ప్రాబ్లంలు అయ్యా. ఏంటంటే మొట్టమొదటిగా ఆరోగ్యం, రెండవది పిల్లల భవిష్యత్తు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు మంచి పిల్లలుగా ఉంటూ వచ్చిన హెల్త్ ఇన్సూరెన్స్, ఎందుకంటే రోజులు మంచిగా లేవు. మంచిగా ఉన్నాయా అన్న తిమోతన్నా? బాగాలేవు. మనకి ఎంత చేస్తున్నప్పుడు 50-100 రూపాయలు ఏం తప్పు కాదు. కాబట్టి ఈ విషయంలో నేను మీకు చెప్పాలని నాకు దేవుడు ప్రేరేపిస్తూ వచ్చినాడు. నేను ఒక్కనే సొంత నిర్ణయం తీసుకుంది, సేవకులతోటి సేవకులను కూడా అడుగుతూ వచ్చినాను. అమ్మ దగ్గర కూడా నేను పర్మిషన్ తీసుకుని ఈ యొక్క కార్యక్రమం దాదాపు నెలన్నర నుంచి జరుగుతుంది. ఏమంటావు కిషోర్? నెలన్నర నుంచి ప్రార్థన చేస్తూ వచ్చినాం ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి. బహుశా మేము లోకల్ పరిచారకులకు చెప్పలేదు, టెలిఫోన్ దైవాంకులకి వీళ్ళకి చెప్పలేదు, కానీ దీని గురించి దాదాపు నెల నుంచి ప్రార్థన చేస్తూ వచ్చినాం. దేవయంకులు కూడా చెప్పినా నేను. కాబట్టి ఇది ప్రార్థన చేయండి.